lentdays శిలువ ధ్యానంలో ఈరోజు పునరుజ్జీవనం. ప్రభు, మీరు ఇచ్చట ఉండినచో నా సోదరుడు మరణించి ఉండేవాడు కాదు. యోహాను సువార్త 11:21 అని మార్తమ్మ చెప్పిన మాటల చాటున తీవ్ర ఆవేదన, దిగమింగలేని నిరాశ కనబడుతున్నాయి. లూకాసువార్త 10:38 నుండి 42 వరకు వృత్తాంతాలన్నింటిని బట్టి చూస్తే క్రీస్తుకు ఆ కుటుంబంతో మంచి సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది. అంతేకాదు, లాజరు గురించి అక్కా చెల్లెళ్ళు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు అని క్రీస్తుకు వర్తమానం పంపటం, క్రీస్తు తన శిష్యులతో మన మిత్రుడు లాజరు అని పేర్కోవటం, ఆ తర్వాత ఆయన మార్తా మరియల బాధను చూసి కంటతడి పెట్టడం వంటి విషయాలను గమనిస్తే క్రీస్తుకు వారి కుటుంబంతో ఎంత గాఢమైన ప్రేమానురాగాలు ఉన్నాయో కొట్టొచ్చినట్టు తెలుస్తుంది. ఆయన మీద ఉన్న చనువుతో మార్త తన ఆవేదనను వెలుబుచ్చింది. అంతేకాదు, ఆమె మాటలు నిరాశను కూడా తెలుపుతున్నాయి. తమ ముగ్గురితో ఎంతో సన్నిహితంగా ఉంటూ అనురాగ వర్షాలను అమితంగా అపరిమితంగా తమ మీద కురిపిస్తూ తన శిష్యుల సమేతంగా ఇంటికి వస్తూ పోతూ ఉన్న ప్రభు లాజరు అనారోగ్యం గురించి కబురు పంపించినప్పుడు ఇంటికి రాలేదు. సరే కదా, కనీసం అతడు మరణించే ముందైనా వారి ఇంటికి వచ్చి ఉండాలి కదా. అలా కాకుండా జరగవలసినవన్నీ జరిగిపోయి లాజరును సమాధి చేసిన తర్వాత 4 రోజులకు వస్తే ఎవరికైనా నిరాశ కలగకుండా ఉంటుందా? నిరాశతో మార్తా ప్రభువును పలకరించినప్పటికీ వెంటనే తనను తాను సమర్థించుకుని తన భావాన్ని ఇలా సవరించింది. నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అని ఆమె ప్రదర్శించిన ప్రగాఢ విశ్వాసం క్రీస్తును చలింపజేసింది. వెంటనే ఆయన తన జీవిత పరమ రహస్యాన్ని ఆవిష్కరిస్తూ, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని పలికాడు. క్రీస్తు మన జీవిత విధాత, శాశ్వత జీవిత ప్రదాత. క్రీస్తు మనకు కేవలం శారీరక పునరుజ్జీవనమే కాదు, ఆధ్యాత్మిక పునరుజ్జీవాన్ని కూడా సమృద్ధిగా ప్రసాదిస్తాడు. పాపాల వల్ల మరణించిన మన ఆత్మను ఆయన కరుణతో తాకి దానికి పునరుజ్జీవాన్ని ప్రసాదిస్తున్నాడు. అంతేకాదు, మనం శారీరకంగా మరణం పొందినప్పుడు ఆయన నిత్య జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆయనలో ఉన్న ఈ మహత్తర శక్తి ఆయన లాజరుకు పునర్జీవం ప్రసాదించి అతన్ని సమాధి నుండి లేపినప్పుడు అందరి ముందు ప్రత్యక్షమైంది. క్రీస్తు చావునే చావు దెబ్బ కొట్టాడు, శాశ్వత జీవపు ద్వారాన్ని తెరిచిపెట్టాడు. క్రైస్తవులైన మనం నిత్య జీవితాన్ని విశ్వసిస్తున్నాం. పునరుద్ధానమును జీవమును నేనే అని ఆయన పలికింది బహు అమోఘమైన మాట. ఆయనలో జీవం ఉంది. యోహాను సువార్త 1:4 విశ్వాసుల జీవం ఆయనే. కొలస్సీ 3:3-4 వచనాలు.
ఆయనలో మనుష్యులు శాశ్వత జీవం పొందగలరు. పునర్జీవం ఆయనే. క్రీస్తులో విశ్వాసులు మరణించినా తిరిగి లేస్తారు. ఆయన సన్నిధిలో అనంతకాలం జీవిస్తారు. ఆత్మ సంబంధమైన మరణం వారిని ఎన్నడూ అంటదు. పట్టపగలు అందరూ చూస్తుండగా ఆయన లాజర్ను బ్రతికించాడు. తనకు ఆ అధికారం ఉందని ఆయన యోహాను సువార్త 5:21-27 వచనాల్లో చెప్పాడు. దానిని ఇక్కడ రుజువుపరుచుకున్నాడు. చనిపోయిన వారు అందరూ తిరిగి లేస్తారు. క్రీస్తులో విశ్వాసముంచిన వారు పరలోక ధన్యస్థితి కోసము, భక్తిహీనులు శాశ్వత మరణం కోసము లేస్తారు. శిలువలో మరణించడం ద్వారా మన ప్రభువు పాపాన్ని, అంధకార శక్తులనే కాక మరణాన్ని ఓడించాడు. పాపం యొక్క తేలు కొండి మరణమే. దాని విషాన్ని తీసివేసి యేసు ప్రభువు మరణాన్ని మనకొక వాహనంగా మరలిచాడు. మరణించి మరణాన్ని మరణింపజేశాడు. మరణాత మన ప్రభువు మరలా రానున్నాడు. ప్రార్థన. జీవము పునరుద్ధానము అయి ఉన్న జీవాధిపతి యేసుస్వామి, నీవు మా నిమిత్తము మరణించావు గాని మరణం నిన్ను బంధించి ఉంచలేకపోయింది. లాజర్ను బ్రతికించిన యేసు ప్రభు చావు నీడలో ఉన్న మమ్ములను నీ జీవ వెలుగులోనికి తీసుకురమ్మని వేడుకుంటున్నాము. ఆమెన్.